చాలామంది నాకు వచ్చిన కష్టాలు మాత్రమే చాలా గొప్పవి, ఎదుటివాడు సుఖపడిపోతుంటారు అని అనుకుంటారు. కానీ ఎవరి కష్టాలు వారివి. సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి. ఇద్దరు సీనియర్ సిటిజన్స్ పార్క్ బెంచ్ మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మొదటివాడు అడిగాడు, మిత్రమా, నా వయస్సు 92, నాకు అనేక శారీరక బాధలు ఉన్నాయి. నాది నీది ఒకటే వయస్సు కాబట్టి నీకు ఎలాంటి బాధలు ఉన్నాయి అని అడిగాడు. నేను అప్పుడే పుట్టిన బిడ్డలా ఫీల్ అవుతున్నా అని రెండో వృద్ధుడు చెప్పాడు. నిజంగా అవును, పళ్ళు లేవు, జుట్టు లేదు, ఒంటి మీద తడి డైపర్స్, రెండో వృద్ధుడు వివరించారు. అంటే మొదటివాడి కంటే రెండో వాడు ఎక్కువ కష్టాలు పడుతున్నప్పటికి కూడా తను ఉన్న సహజ స్థితిని అతడు అంగీకరించాడు కాబట్టి ఆనందంగా ఉన్నాడు. ఏ వయసులోనైనా తన సహజ స్థితిని, శారీరక స్థితిని కనుక ఉన్నది ఉన్నట్లుగా తీసుకున్న వాళ్ళు ఏ స్థితిలోనైనా ఆనందంగా ఉండగలుగుతారు. కాబట్టి ఆనందో బ్రహ్మ అన్నారు. పక్కవాడిని చూసి వాడికంటే నేను కొంత నయం అనుకున్నప్పుడు ఆనందంగా ఉంటాం. కానీ నాకంటే ఎవరికి కూడా ఎక్కువ కష్టాలు లేవు, నేనే ఎక్కువ కష్టాలు పడుతున్నాను అనుకుంటే వారు కష్టాల కడల్లో ప్రయాణం చేస్తున్నట్టుగా ఊహించుకుంటే ఎవరు మాత్రం చేసేదేముంది? కాబట్టి సహజ స్థితిని అంగీకరించండి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి.